ప్రభుత్వ పెన్షన్కై పోరాడుతున్న పోరు బిడ్డలకు పోరు దండాలు. ప్రభుత్వ పెన్షన్కై పోరాడుతున్న పోరు బిడ్డలకు పోరు దండాలు. అరే డిఫైన్ పెన్షన్కై పోరాడుతున్న పోరు బిడ్డలకు పోరు దండాలు. డిఫైన్ పెన్షన్కై పోరాడుతున్న పోరు బిడ్డలకు పోరు దండాలు. అరే సిపిఎస్ రద్దుకై పోరాడుతున్న పోరు బిడ్డలకు పోరు దండాలు. సిపిఎస్ రద్దుకై పోరాడుతున్న పోరు బిడ్డలకు పోరు దండాలు. ఓకే కమరేష్, ఈ రాష్ట్ర ప్రభుత్వం 4.5 ఏళ్ల పాలన సందర్భంగా గడప గడపకి కార్యక్రమం మొదలుపెట్టింది. మరి ఈరోజు యూటీఎఫ్ ఓట్ ఫర్ ఓపీఎస్ అనేటువంటి ఈ గడపకి ఈ వైసీపీ టీడీపీ పాలక ప్రతిపక్ష పార్టీలు ఎందుకు రాలేదో సమాధానం చెప్పాలా? మొన్న అంగన్వాడీలు 40 రోజులు సమ్మె చేస్తుంటే, సమగ్ర శిక్ష సిబ్బంది సమ్మె చేస్తుంటే, పారిశుధ్య కార్మికుల సిబ్బంది సమ్మె చేస్తుంటే, లాయర్లు సమ్మె చేస్తుంటే, మరి పాలక పక్ష ప్రతినిధులు ఈ గడపలకి ఎందుకు రాలేదని చెప్పి అడుగుతున్నాం. రాగలరా ఈ గడపలకి అని చెప్పి అడుగుతున్నాం. ఇప్పటికైనా మన నాయకులకి ఏమైనా వస్తారో మరి ఎదురు చూస్తున్నారు. సిపిఎం నుంచి వచ్చారు, సిపిఐ నుంచి వస్తున్నారు, ఆద్మీ నుంచి వచ్చారు. కానీ ఈ వేదికకి మనం పిలిచింది హామీ ఇచ్చినోడే రావాలి, అరే అమలు చేసేవాడే రావాలి ఇక్కడికి. నేను వాళ్ళు పంపించాలి వీళ్ళు పంపించాలంటే కుదరదు. పోనీ ఇక్కడికి రాకపోతే అక్కడైనా చెప్పాలి, ఎక్కడైనా చెప్పాలి. చెప్తారా? చెప్తారా? ఎక్కడైనా చెప్పాలి, ఎక్కడైనా చెప్పాలి. చెప్తారా? నిన్నటి రోజు నేను లక్ష్మణరావు యూటీఎఫ్ ఆఫీసులో కూర్చున్నాం.
అక్కడ ఆల్ ఇండియా ఐలు జనరల్ సెక్రటరీ రాజేంద్ర ప్రసాద్, మేము ముగ్గురు కూర్చున్నాం. ఇంతలో ఎన్వి ఫోన్ వచ్చింది సార్కి. ఫోన్ వస్తే ఆయన పర్మిషన్ ఇవ్వనంటున్నాడు సార్, ఇక్కడ ఇండోర్ మీటింగ్ కూడా పర్మిషన్ లేదు సార్ అంటుండే సార్ అని చెప్పాడు. అప్పుడు కౌన్సిల్లో ఘటనలు కొన్ని ఆయనకి చెప్పాను. అవును, నాకు సిపిఎస్ రద్దు సందర్భంగా, అక్రమ అరెస్టుల సందర్భంగా మీరు ఇచ్చిన పోలీసులు ఇచ్చినటువంటి నోటీసులో ఒక మాట వాడారు. అదేమిటంటే హ్యాబిచువల్ పర్సన్స్ అంతేనా? Habitual offenders. Okay, ఈ మాట సరిగా వినండి. హ్యాబిచువల్ అఫెండర్స్, ఇది పోలీసు భాష. ఇది అర్థమైందా మీకు? అంటే అనువాదం చెప్పాలంటే నేను కూడా అంత అనువాదకుని కాదు, కానీ నాకు అర్థమైనటువంటి అనువాదం ఏంటంటే దానికి పదే పదే అలవాటు పడినటువంటి అఫెండర్స్ మీరందరూ కూడా, అఫెండర్స్ మీరందరూ కూడా. ఈ అమా పోలీస్ స్టేషన్ లో కేటిగాల్ని గజ దొంగల్ని, కేటిగాల్ని గజ దొంగల్ని లిస్టు పెడతారు చూసారా? హ్యాబిచువల్ అభిజన్ అలాంటి లిస్టులో మనల్ని కూడా చేర్చేశారు ఈ పోలీస్ భాష. అరే అందుకనే నేను అంటున్నా, నీ పోలీసు భాష ఏమైనా, నీ ప్రభుత్వ భాష ఏమైనా, పోగొట్టుకున్న పెన్షన్ వదులుతాము, పోగొట్టుకున్న పెన్షన్ తిరిగి సాధించుకుంటాం, పోగొట్టిన వాళ్ళ దగ్గర తిరిగి సాధించుకుంటాం. పెన్షన్ మా జన్మ హక్కని, పోరాటం అంటే పొద్దురగని, పోరాటం అంటే పొద్దురగని పోరాట యోధులందరికీ నేను అభినందనలు చెప్తున్నాను. నీ భాష హ్యాబిచువల్ అఫెండర్స్ అంటే నా భాష పోరాటం అంటే పొద్దురగని పోరు బిడ్డ అని చెప్పి చెప్పదలిచింది. ఓకే, ఇప్పుడు నీ సమావేశాలకి అంతట జనాన్ని పోగేసుకుంటున్నావు కదా, నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడిగా రోడ్లకి జనాన్ని పోగేసుకుంటున్నావు కదా, నువ్వు తీసేసిన పెన్షన్ మాకు ఇవ్వమని మేము అడగడానికి నీకున్న హక్కు ఏంటి, మాకు లేని హక్కు ఏంటో చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ దీని పబ్లిక్ డిజార్డర్ అంటుంది.
పోలీస్ డిపార్ట్మెంట్ దీన్ని నువ్వు రోడ్డెక్కితే ప్రజలకు అశాంతి అంటుంది. అందుకనే ఆయన ఏమన్నాడంటే, నేను ఎస్పీతో మాట్లాడా, అది ఇండోర్ మీటింగ్ సార్ అంటే, నో, మీరు ఇన్ని వేల మందిని సమీకరించిన తర్వాత రోడ్డెక్కితే, ర్యాలీ చేస్తే, ధర్నా చేస్తే అంటాడు ఆయన. మేము చెప్పంది చేయండి సార్, చెప్పింది చేస్తామని చెప్పినా. వాళ్ళందరూ ఇండోర్ మీటింగ్లో కూర్చుంటారు, పాత పెన్షన్ ఇచ్చే వాళ్ళకి మేము ఓటేస్తామని చెప్తారు, ఫీల్ చేస్తారు, అంతే, అంతవరకే ఆ సమావేశం చెప్పాను. మీకులాగా మాట తప్ప సరే ఓకే కాగితం రాయించి తీసుకోండి అని చెప్పన్నాడు. వీళ్ళు వెళ్తే అన్నాడట, ఈ సభ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని చెప్పి రాయమన్నాడట. అంటే ఆయన రాయించాడని కాదు, జగన్మోహన్ రెడ్డి రాయిస్తూ ఉన్నాడు అట్లాగా. నేను 83 to 43, 40 years ఈ ఉద్యమంలో ఉన్నా, ఎన్నడూ ఇంత దుర్మార్గమైనటువంటి నిర్బంధాన్ని చూడలేదు. బ్రిటిష్ పాలనలో కూడా నిర్బంధాలు ఉన్నాయి, కానీ స్వతంత్ర భారతదేశంలో కూడా ఇంత నిర్బంధాన్ని మనం చూడలే. ఇప్పుడు నువ్వు ప్రభుత్వ వ్యతిరేకం కాదని చెప్పి రాయమంటే ఇప్పుడు నాకు ఒక నిరసన తెలియజేసే హక్కు ఉందా లేదా? ఓ భావ ప్రకటన స్వేచ్ఛ ఉందా లేదా? పోరాడుకునేటువంటి స్వేచ్ఛ ఉందా లేదా? ఇవన్నీ తీసేసి ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని చెప్పి రాయమంటాం ఏంటి? అయితే నేను అడుగుతున్నా ఈ జగన్మోహన్ రెడ్డిని, అరే మీరు పాదయాత్ర చేసినప్పుడు మీ పక్కన చేరి మీతో నడిచి సిపిఎస్ రద్దు చేయాలని అంటే అప్పుడు మనందరం బాగా నచ్చాం కదా జగన్మోహన్ రెడ్డికి, బాగా నచ్చాం కదా, బాగా నచ్చాం కదా. అది పరిస్థితి. అరే నెత్తి మీద చేతులు, భుజం మీద చేతులు, ఇంకా చాలా చాలా కావలించుకోవడం వ్యవహారాలన్నీ చేసావు కదా. అంటే నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే, నీకు సానుకూలంగా ఉంటే నీకు బాగా నచ్చాం. ఇప్పుడు అయిపోయిందా? నువ్వు అధికారంలోకి వచ్చావు, అధికారంలోకి వస్తే నువ్విచ్చిన మాటని అమలు చేయమని అంటుంటే, వారం రోజుల్లో సిపిఎస్ అనే మాటను అమలు చేయమని అంటుంటే ఇప్పుడు నీకు వ్యతిరేకం అయిపోయాం. వేరే మీకు ఒక ఉదాహరణ చెప్తా. రాజశేఖర రెడ్డి ఇలాగే చాలా కాలం నుంచి అధికారాన్ని దూరంగా ఉన్నాడు. 2003లో డిసెంబర్లో మన రాష్ట్ర మహాసభలకు హాజరైనాడు. మనం కూడా ఆహ్వానించాం, వచ్చాడు. అప్పుడు ఆయన ఏది కాంటెస్ట్ చేసి చెప్పాలని చెప్పి అనుకున్నాను. వచ్చిండు. వస్తే మన యూటీఎఫ్ మహాసభ ఇది 4000, అది 10,000 నుంచి 12,000 మహాసభ. ఆ జనానికి చూసినప్పటికి ఇంక వీళ్ళందరూ నా కోట్లేసి నేను గెలవడం ఖాయం అనుకున్నాడు రాజశేఖర రెడ్డి. అప్పుడు ఎన్నికల ప్రచారానికి వచ్చినాడు. అక్కడ ఒక మాట చెప్పిన తర్వాత యూటీఎఫ్ ఆఫీస్ ఎక్కడ చూస్తే అక్కడ ఒరే ఆపండ్రా వెహికల్ అనేవాడు. నాకు ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే గోకవరం నుంచి ఆయన యాత్ర నిలబడేటప్పుడు గోకవరంలో యూటీఎఫ్ కారు బోర్డు కనబడితే అది ఇక్కడ ఆపండ్రా యూటీఎఫ్ వాళ్ళు సెల్యూట్ కొట్టాడు. సెల్యూట్ కొట్టాడు. అలా అన్నోడే అధికారంకి వచ్చిన 4 నెలల్లో ఈ పెన్షన్ తీసేసిండు. మనమందరం ఎప్పుడు నచ్చుతాం, ఎవరికి నచ్చుతామంటే ప్రతిపక్షంలో ఉన్న ప్రతి వాడికి యూటీఎఫ్ నచ్చుతుంది, సిఐటి నచ్చుతుంది, ఐదో నచ్చుతుంది, కార్మిక సంఘాలు నచ్చుతాయి. ప్రతిపక్షంలో ఉన్న ప్రతి వాడికి మనకు నచ్చుతాం. ఈ అమ్మ అధికారంకి వచ్చిన తర్వాత మాత్రం మన శత్రువులు అయిపోతాం. ఇప్పుడు చంద్రబాబుకు నచ్చుతాం, లేకుండా ఇంకా ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి నచ్చుతాం, మళ్ళీ అధికారం వస్తే పరిస్థితి. ఈ రకమైన పద్ధతిలో ఈ రాజకీయాలు నడుస్తున్న పరిస్థితి ఉంది. అందువల్ల ఈ సభకి ఆ రకమైన పద్ధతిలో పర్మిషన్ వచ్చింది. మన రాజ్యాంగబద్ధంగా ఈ పోరాటం చేస్తున్నాం, మన హక్కుల కోసం పోరాటం. నువ్వు తీసేసిన ఇవన్నీ ఈవేళ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలన్నీ, ఉద్యోగుల సమస్యలన్నీ కూడా మీ పాలకులు సృష్టించినటువంటి సమస్యలే. మీ పాలకులు ఇందాక మన అప్రెంటిస్ గురించి చెప్తున్నాడు, ఎవడు సృష్టించాడు? ఆ congress వాళ్ళే కదా సృష్టించింది ఆ రోజున. ఎన్నేళ్ల పోరాటం, ఎన్ని దశాబ్దాల పోరాటం. అందుకనే చెప్పాడు ఇందాక, ఇటీవల మన సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న వీళ్ళందరూ కూడా ఆ రోజు అప్రెంటిస్ రద్దు కోసం ఇలాగే ఇంచుమించుగా 10,000 మంది ఇందిరా పార్క్ నడిబొడ్డున కోరిన వర్షంలో డ్రైనేజీ నీరు కాలువల్లో పోవాల్సింది, కాలువలు చాలక ఒళ్ళో నుంచి పోతుంటే, మహిళల ఒళ్ళో నుంచి పోతుంటే మన చుక్కా రామయ్య ఈ పీడిఎఫ్ సభ్యులందరూ కూడా వాళ్ళని తోడేసుకుని మంత్రి దామోదర్ రాజనరసింహ తోడేసుకుని తీసుకొస్తా ఉంటే మీకు లేనటువంటి గొడుగులు నాకెందుకు అలా గొడుగు కూడా తీసేయడు అన్నాడు. అన్న తర్వాత ఆ వర్షంలో తడుస్తూనే ఆ సభ అంతా జయప్రదం జరిగింది. తర్వాత దాన్ని రద్దు చేసుకున్నాం. అది సెప్టెంబర్లో నడిచిన పోరాటం. జనవరి 2 వచ్చేటప్పటికి ఏ డిమాండ్ పరిష్కరించే పరిస్థితి లేదు. 13 రోజులు సమ్మె చేసినా ఏ సమస్య పరిష్కరించలేదని చెప్పి రాయబారాలు మనకి పంపించినటువంటి రాజశేఖర్ రెడ్డి జనవరి 2 వచ్చేటప్పటికి అప్రెంటిస్ వ్యవస్థని రద్దు చేయాల్సినటువంటి పరిస్థితి. Sorry, apprentice notional increment, sorry, అప్రెంటిస్కి notional ఇంక్రిమెంట్లు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఆ రకమైనటువంటి పద్ధతిలో యూటీఎఫ్ ఈ 49 ఏళ్ల కాలంలో పాలకులు సృష్టించిన ప్రతి సమస్యని పరిష్కారాలు చెప్పింది, పరిష్కారం చేసింది. అందుకనే ఈ సిపిఎస్ మీద కూడా ఆ రకమైనటువంటి పోరాటం మనం చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి అని ఒక పూజారిని పెట్టుకున్నాడు. యమ దేవుడు ఉన్నాడో లేడు కానీ దేవుడు ఎవడికి కనపడ్డాడు. అందుకని దేవాలయాలు పోతే పూజారి, చర్చిలకి పోతే ఫాదరు, మసీదులు పోతే ఇమాము ద్వారా బాబు నా కోరికలువి నువ్వు కాస్త ఆ దేవుడికి పంపించని చెప్పి మధ్యన పూజారిని పెట్టుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి కూడా ఎవ్వరికీ కనిపించకుండా ఈ యొక్క సజ్జల రామకృష్ణని పూజారిని పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆ పూజారి ఏమన్నాడు తెలుసా? అరే సిపిఎస్ పెద్ద సమస్య, సిపిఎస్ చాలా చిన్న సమస్య అండ్ అలా చెప్తున్నా, సిపిఎస్ చాలా చిన్న సమస్య అన్నాడు అని చెప్తున్నాడు. ఏమో చిన్న సమస్యనే హామీ ఇచ్చావా? ఆ చిన్న సమస్య నీకు పెద్ద సమస్య అయిపోయిందా ఈవేళ? పెద్ద సమస్య అయిపోయిందా ఈవేళ నీకు? అది పరిస్థితి. ఇట్లా మాట్లాడుతున్నారు. బొత్స సత్యనారాయణ ఏమంటున్నాడు? మీరందరూ కూడా 1వ తేదీన జీతాలు రాలేదని కంచాలు పట్టుకుని డప్పులు మోగిస్తూ ఉంటే ఆ విజయనగరం వాళ్ళు పార్వతీపురంలో ఆయనే చెప్పేశాడు, ఈ ఉపాధ్యాయులు ఎవరు కూడా మాకు ఓట్లేరన్నాడు. మనం చెప్పకుండానే ఆయనే ప్రకటన చేసుకున్నాడు, ఈ ఉపాధ్యాయులు ఎవరు కూడా మాకు ఓట్లేరండి. ఓట్లు వేయకుండా నువ్వు చేసుకున్నావు, ఓట్లు వేయకుండా నువ్వు పాలన చేస్తున్నావు, ఇది నీ పాలనా భోగతం అని చెప్పి చెప్పదలిచింది. మరి ఇప్పుడు మనం సిపిఎస్ రద్దు కోసం ఇన్ని పోరాటాలు చేస్తున్నాం కదా, మొన్నటి వరకు మనతో పాటు సిపిఎస్ రద్దు కావాలని చెప్పి ఈ జేఏసీలన్నీ చెప్పినాయి కదా, ఇప్పుడు ఆ జేఏసీలు ఎక్కడా? అదే ఎక్కడా? బొప్పరాజు ఎక్కడా? బండి ఎక్కడా? అరే ఆ బండి ఏ బండి లాగుతున్నాడు? ప్రభుత్వ బండి లాగుతున్నాడా? మన ఉద్యోగుల బండి లాగుతున్నాడా?
అది పరిస్థితి. ఆ బండి. ఇంకో వెంకటరామరెడ్డి ఉన్నాడు, ఆయన సెక్రటేరియట్ జగన్మోహన్ రెడ్డి బండి లాగుతుడు ఆయన. ఇంకో ఆయన నోరెత్తే నువ్వు నోరెత్తావంటే నేను లాకప్ అన్నాడు, లాకప్లు పెట్టిండు. అయిపోయే కథ. సిపిఎస్ జీపీఎస్ అన్నాడు, మేమందరం స్వాగతిస్తామన్నాడు. అరే స్వాగతిస్తామన్నవాడు ఇంకా పోరాడేది ఏముంది? స్వాగతిస్తామన్నవాడు ఇంకా పోరాడేది ఏముంది? అరే మేము సిపిఎస్ కోసం కౌన్సిల్లో లక్ష్మణరావు వయసు ఎంత, బాలసుబ్రహ్మణ్యం వయసు ఎంత, మేము 3 గంటల పాటు 3 గంటల పాటు సిపిఎస్ రద్దు చేయాలని చెప్పి బుక్క తిరగకుండా, గొంతాగకుండా, ప్రొసీడింగ్స్ జరగకుండా 3 గంటల పాటు కౌన్సిల్ని నిర్బంధం చేశారు. చాలా సందర్భంగా చాలా చర్చ నడిచిన చర్చ ఇప్పుడు చాలా వీడియోలో నేను చెప్తే మళ్ళీ టైం సరిపోదు. మన ఉపాధ్యాయుల తరపున మన వాళ్ళు పోరాడుతున్నారు, మన సంఘం పోరాడుతుంది. కానీ ప్రభుత్వంతో చర్చలే జరగట్లేదు. చర్చలు జరిగితే పొజిషన్లో ఉండాల్సినటువంటి వాళ్ళు, మాట్లాడాల్సినటువంటి వాళ్ళు అందులో చేరిపోయారు. మీకు ఒక అనుమానం రావాలా, ఈ నాయకులే ప్రభుత్వాల పంచన చేరిపోయిందా, ప్రభుత్వమే ఈ నాయకులు తన పంచగా లాగేసిందా? ఏం చెప్తారు? అది పరిస్థితి. నిలబడాల్సిన సమయంలో నిలబడాల్సింది, ప్రశ్నించాల్సిన సమస్యలో మౌనం పాటిస్తూ పాలకులు నిలదీయాల్సిన సందర్భంలో వాళ్ళ పంచన చేరి ఈవేళ సిపిఎస్ లేకుంటే, పిఆర్సీ లేకుంటే, డిఏలు, ఇతర సమస్యలన్నింటినీ కూడా ఈ నాయకత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది. నువ్వు పోరాడే వాళ్ళ వైపు ఉంటావా, ప్రభుత్వం వైపు ఉంటావా? నువ్వు తేల్చేసుకున్నావు, నీ పక్షం అదే. అందుకనే శాసనసభ మీడియా పాయింట్లో చెప్పా, ఎవరు ఆమోదించారు ఈ జీపీఎస్ ని? ఆ నలుగురు ఆమోదించవచ్చు, కానీ 4 లక్షల మంది ఆమోదించలేదని చెప్పదలిచిందని చెప్పి, ఉద్యోగుల ఉపాధ్యాయులు ఆమోదించలేదని చెప్పి చెప్పదలిచింది. ఇది పరిస్థితి. అందువల్ల ఇప్పుడు మన సమస్య పరిష్కారానికి, ఉద్యోగులకు సంబంధించిన ఇన్ని రకాల సమస్యల పరిష్కారానికి ఇది చాలా తీవ్రమైనటువంటి అడ్డంకిగా ఉంది. పొజిషన్లో ఉన్నవాడు, మాట్లాడాల్సినటువంటి వాడు మౌనం ప్రభుత్వ పంచన చేరిపోతే మనం ఈ పోరాటాలు కొనసాగిస్తా ఉన్నాం. మేము దీన్ని అంగీకరించాం, మా పాత పెన్షన్ మాకు కావాల్సిందని చెప్పి మనం పోరాడుతున్నాం. ఇది పరిస్థితి.
నేను ఇటీవల ఒక ఎస్ఎఫ్ఐ రాష్ట్ర మహాసభల కోసం టీడీపీ, వైసీపీ, janasena వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. వైసీపీ నాయకుడు ఏమన్నాడంటే, సార్ జగన్మోహన్ రెడ్డి కాదు ఇంకొకరు ఎవరు వచ్చినా ఏమైనా చేయగలుగుతారా అని అడిగాడు. నేను చెప్పకుండా ఆయనే సమాధానం చెప్పేశాడు. ఇంకొకరు ఎవరు వచ్చినా ఏం చేయలేరు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చినా ఏమీ చేయలేడు అని ఆ వైసీపీ నాయకుడే చెప్పేసింది. టీడీపీ janasena దగ్గర వాళ్ళు ఏమన్నారంటే, సార్ మీరు ఇప్పుడు బాగా విమర్శిస్తున్నారు సార్, ప్రభుత్వం మీద చాలా పెద్ద పోరాటం చేస్తున్నారు సార్, ఒకవేళ మేము అధికారంలోకి వస్తే మమ్మల్ని కూడా ఇలాగే విమర్శిస్తారు సార్ మీరు అన్నాడు. చాలా కరెక్ట్గా చెప్పారని చెప్పాను, చాలా కరెక్ట్గా చెప్పారని చెప్పాను. ఆయనకి అదర్థమైందేమో, నేను చెప్పదలిచింది ఏమంటే, నువ్వు కూడా అదే పరిపాలన చేస్తే, నువ్వు కూడా అదే ప్రజా వ్యతిరేక ఉద్యోగ వ్యతిరేక నిర్ణయం చేస్తే మిమ్మల్ని కూడా ఉతికి ఆరేస్తామని చెప్పాను. ఈ రకమైనటువంటి పద్ధతిలో ఈ పాలక పక్షాలు ఉన్నాయి. ఈ రాజ్యం మనకు అర్థం కావాలి. ఏలిటోడు ఎవడైనా, టైం కూడా అయిపోయిందని చెప్పాడు, అందుకే నేను కూడా ముగించేస్తూ, అందుకనే ఏలేటోడు ఎవడైనా ఈ ఎర్ర జెండా ఎదురు తిరిగి పోరాడాల్సిందే, అంతే, ఇంకో మార్గం లేదు మనకి. చంద్రబాబు అయినా, రాజశేఖర రెడ్డి అయినా, లేకుంటే జగన్మోహన్ రెడ్డి అయినా, ఇంకొకడైనా, మన విధానం విధానపరమైంది. ఈ ఎర్ర జెండా పట్టుకున్న తర్వాత ఈ పాలకుల పార్టీల మీద మనకు భ్రమలేమీ ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఎవడొచ్చినా వాళ్ళ సృష్టి సమస్యలే సృష్టిస్తారు వాళ్ళు. ఆ సమస్యల పరిష్కారం కోసం మళ్ళీ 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 పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అందువల్ల వెనకటికి ఒక పాట ఉంది, ఇది ఏమి రాజ్యము కొడుకో, ఇది ఏమి చట్టము కొడుక, ఎవ్వడేలిన గాని కొడుకు మన ఎతలు తీరవాయే కొడుక. ఆనాడు మీ అయ్యా రాజశేఖర రెడ్డి పాత పెన్షన్ తీసి కొత్త పెన్షన్ తెచ్చే, పాత పెన్షన్ తీసి కొత్త పెన్షన్ తెచ్చే, పాదయాత్రల నాడు పాత పెన్షన్ అని వారము రోజుల్లో సిపిఎస్ రద్దని. అరే నలుమూలలా తిరిగి నమ్మకంగా చెప్పి, నలుమూలలా తిరిగి నమ్మకంగా చెప్పి, నాడు సిపిఎస్ అన్నాడు, నాడు ఓపీఎస్ అన్నాడు కొడుకో, నేడు జీపీఎస్ తెచ్చిండు కొడుకా. నాడు ఓపీఎస్ అన్నాడు కొడుకో, నేడు జీపీఎస్ తెచ్చిండు కొడుకా. ఇది ఏమి రాజ్యము కొడుకో, ఇది ఏమి చట్టము కొడుకా.
గ్యారంటీ పెన్షన్లో గ్యారంటీ లేదని, గ్యారంటీ పెన్షన్లో గ్యారంటీ లేదని, పాత పెన్షన్లోనే భరోసా ఉందని, పాత పెన్షన్లోనే భరోసా ఉందని ఉద్యోగులందరూ ఉద్యమిస్తున్నారు, ఉద్యోగులందరూ ఉద్యమిస్తున్నారు. ధర్నాలు దీక్షలు చేలులు ర్యాలీలు చేసుకుంటామని పర్మిషన్ ఇమ్మంటే, అరే పర్మిషన్ లేదని కొడుకో నిన్ను పరిశాను చేస్తుండు కొడుకా, పర్మిషన్ లేదని కొడుకో నిన్ను పరిశాను చేస్తుండు కొడుకా. అక్రమంగా పోలి కొడుకో నిన్ను, అక్రమంగా నిన్ను కొడుకో పోలీసు అరెస్టు అంటుండు కొడుకా. సిపిఎస్ రద్దంటే కొడుకో నిన్ను క్రిమినల్ అంటున్నాడు కొడుకా. అరే తప్పుడు కేసులతో కొడుకో నిన్ను ఠాణాలో పెడుతుండు కొడుకా. ఇది ఏమి రాజ్యము కొడుకో, ఇది ఏమి చట్టము కొడుకా. పాత పెన్షన్ పోయి పాతికేళ్ళయింది, పాత పెన్షన్ పోయి ఈ పాతికేళ్లుగా మనము పోరాడుతున్నాము, పాతికేళ్లుగా మనము పోరాడుతున్నాము. కోరుకున్న పెన్షన్ ఎప్పుడొస్తుంది గాని కడుపు మంట రగిలి అగ్ని జ్వాలాయే. కోరుకున్న పెన్షన్ ఎప్పుడొస్తుంది గాని కడుపు మంట రగిలి అగ్ని జ్వాలాయే. ఆ పోరాట మంటల్లో కొడుకో వాడి రాజ్యమే కూల్చాలి కొడుకా. ఇది ఏమి రాజ్యమో కొడుకో, ఇది ఏమి చట్టం?